హలో నమస్తే, నేను వీణా సాదినేని. మహానందికి 69 కిలోమీటర్ల ఉన్న అహోబిలంలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ఉన్న అహోబిలంలో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచే దిగువ అహోబిలంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తాము. ఈ ఎంట్రన్స్ గురించి నేను పర్టికులర్గా చెప్పాల్సింది, ఈ శిల్ప సంపదని ఇంకా మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఈ చరిత్రని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా అహోబిల దర్శనానికైతే ఖచ్చితంగా రావాలి. అయితే మన వెనక ఉన్న ఈ గేటే ఆల్మోస్ట్ 30 అడుగుల ఎత్తులో మనకి కనిపిస్తుంది. సో బేసిక్గా మేము 2 డేస్ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మేము ఫస్ట్ దిగువ అహోబిలంలో డే 1 పెట్టుకున్నాము, ఎగువ అహోబిలంలో డే 2 పెట్టుకున్నాము. దిగువ అహోబిలంలో 3 క్షేత్రాలే ఉన్నాయి, కానీ ఇక్కడ జర్నీ ఎక్కువ ఉంటుంది కాబట్టి డే 1 ఇక్కడ సరిపోతుంది. ఇంకా ఎగువ అహోబిలంలో మిగతా 6 క్షేత్రాలు మరియు ఉగ్రస్తంభం కూడా ఉంది కాబట్టి అక్కడ వరకు చేరుకోవాలంటే ఒక డే ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. కాబట్టి ఎవరైనా అహోబిలంకి ప్లాన్ చేసుకుంటే 2 డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకోవడం ఉత్తమం. అయితే ఇక్కడికి చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి కానీ తిరుపతి నుంచి కానీ వచ్చే వాళ్ళైతే చాగలమర్రి నుంచి వచ్చేయచ్చు, అండ్ బాచుపల్లి రోడ్డు మీదుగా కూడా వచ్చేయచ్చు. చెన్నై ముంబై నుంచి వచ్చే వాళ్ళైతే మనకి దగ్గరలో కర్నూలు ఉంది కాబట్టి, విమానాశ్రయం కూడా కర్నూలు ఉంది కాబట్టి కర్నూలులో దిగి అక్కడి నుంచి ఆళ్లగడ్డ మీదుగా 115 కిలోమీటర్లో రోడ్డు మార్గం ద్వారానే రావడం సాధ్యమవుతుంది. అహోబిలంకి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ నంద్యాల. అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవడం ఇంకా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది, అండ్ జీపులు కానీ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వరకు చేరుకోవచ్చు. ఏంటి ఇంత హాయిగా కూర్చున్నా అనుకుంటున్నారా? దీనిని డోలీ అంటారండి. ఇది అహోబిలంకి వచ్చిన తర్వాత పైకి తీసుకెళ్ళడానికి, అంటే ముసలి వాళ్ళు కానీ లేదంటే ఎవరైనా నడవలేని వాళ్ళు, ఎక్కువగా ఆయాస పడిపోయే వాళ్ళు, హార్ట్ పేషెంట్స్, ఇలా వాళ్ళందరికీ కూడా సాయంగా ఉంటుందని చెప్పేసి ఈ డోలీని ఏర్పాటు చేశారు. సో అహోబిలం ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు చూసినట్లయితే ఇలాంటి కర్రలు అందరూ క్యారీ చేస్తున్నారు, ఎందుకంటే పైకి వెళ్ళే కొంది సపోర్ట్ చాలా అవసరం కాబట్టి అందుకని ఇస్తున్నారు. కిందకి దిగి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. అయితే మనం ప్రస్తుతం first stage of Ahobilam trekking దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకోవాల్సింది పావని నరసింహస్వామికి ఇటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి రూట్ ఉందంట, నడకదారి అంటారు. 7 కిలోమీటర్స్ ట్రెక్ చేస్తే మనం పావని నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. ఇంకా ముందుకు వెళ్తే గనక మాలోల నరసింహస్వామి, వరాహ నరసింహస్వామికి మధ్యలో మనం ఇప్పుడు నుంచున్నాము. ఇక్కడ నుంచి ఉగ్ర నరసింహస్వామి ట్రెక్కింగ్ అంతా కూడా స్టార్ట్ అవుతుంది.
ఇంకా చాలా పైకి వెళ్ళాలి. ఇది ఇంకా ఫస్ట్ స్టేజ్లోనే ఉన్నాము. ఇవన్నీ కూడా రాక్స్ని దీని సపోర్ట్తోనే మనం వెళ్ళగలుగుతున్నాము. చాలామంది చెప్పులు కూడా వరాహస్వామి టెంపుల్ దగ్గర అక్కడక్కడ వదిలేశారు. చెప్పులు మెయిన్ ఇంపార్టెంట్. రాక్స్ మీద వస్తుంటే ఆ ఫీల్ మాత్రం భలే మజాగా ఉంది. ఇంకా వెళ్ళి ఇంకెంత మజాగా ఉంటుందో చూద్దాం. గరుడాద్రికి వేదాద్రికి మధ్యలో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే మనమున్న ప్లేస్ని భవనాశిని అంటారు. అంటే ఇక్కడ నుంచి మనం ఉగ్రస్తంభం వరకు చేరుకోవాలి అంటే ఇదంతా కూడా ట్రెక్ చేయాలి. ఇది నార్మల్గా పుణ్యక్షేత్రం కాబట్టి చూడాలి, లేదంటే దేవస్థానం కాబట్టి రావాలి అనే వాళ్ళే కాకుండా యూత్ కానీ ఆఫీసెస్లో ఉండే వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా దీన్ని ఒక ఎంజాయబుల్ ట్రిప్గా, అడ్వెంచరస్ ట్రిప్, ట్రెక్కింగ్గా ఇక్కడికి వస్తున్నారు.
Wonderful experience seriously. ఒక మంచి ప్లేస్ ట్రెక్కింగ్కి కావాలంటే ఈ ప్లేస్కి రావచ్చు. Seriously wonderful. కాకపోతే కోతులు ఎక్కువన్నాయి, జాగ్రత్త. ఇది ట్రెక్కింగ్కి మాత్రం చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడున్న పూజారులు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, లైక్ ఈ ఎందుకు ఉంది ఈ ట్రెక్కింగ్ అంటే ఈ ప్లేస్, ఈ గుడి, ఈ ప్రాంతం గురించి కూడా వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. So definitely have to visit the place.
కింద వరకు బస్సులో వస్తే మళ్ళగా ఈడ నడుచుకొని వస్తే, నడుచుకుని వచ్చేది చాలా కొంచెం కష్టందా. అయితే కూడా మనకి దేవుడిని చూసినప్పుడు ఫుల్ మస్తు వచ్చింది.
ఉగ్రస్తంభానికి మనం చేరుకున్నాం. అయితే ఇక్కడికి చేరుకోవడం ఆషామాషి విషయం అస్సలు కానే కాదు. నల్లమల దట్ట అడవుల్లో ఇక్కడ వరకు రావాలంటే, ఇంత ఎత్తులో ఉన్న ఈ ప్లేస్ని చూడాలంటే నిజంగా పెట్టి పుట్టాలి. ఎందుకంటే ఎగువ అహోబిలం నుంచి జ్వాలా నరసింహస్వామి వరకు రావడం ఒక ఎత్తు అయితే, అక్కడి నుంచి ఇప్పుడు ఉగ్రస్తంభం మనం ఎక్కడైతే ఉన్నామో ఆ ప్లేస్కి చేరుకోవడం చాలా కష్టం. ఇప్పుడు మనం ఎంత ఎత్తులో ఉన్నామంటే 2800 అడుగుల ఎత్తులో మనం ఇప్పుడున్నాం. ఇక అహోబిలం చేరుకున్నాక చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలం మార్గమధ్యంలో కారించి నరసింహస్వామి దర్శనమిస్తారు. అది పూర్తయిన తర్వాత ఎగువ అహోబిలం నుంచి ఉగ్రస్తంభం చేరుకునే మార్గమధ్యంలో మనకు అహోబిల నారసింహస్వామి, జ్వాలా నారసింహస్వామి, తర్వాత మాలోలం నరసింహస్వామి, తర్వాత భూవరాహస్వామి, భక్త ప్రహ్లాద బడి ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవచ్చు. వన్స్ అహోబిలం రీచ్ అయిన తర్వాత ఎలాగో 2 డే ట్రిప్ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడో ఒక చోట అకామిడేషన్ ఏర్పరచుకోవడం కంపల్సరీ. కాబట్టి దానికోసం ఇక్కడ ఎన్నో సత్రాలు, హోటల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా హరిత హోటల్స్ కూడా ఉన్నాయి.